హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం పైన కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి మనకి అసెంబ్లీలో జరిగినటువంటి సమావేశాల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలను ప్రవేశపెట్టడం అయితే జరిగింది. మరి ఇప్పుడు ఆ డబ్బులను కూడా అన్నదాతల యొక్క అకౌంట్లలోకి జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుందండి. మరి దీనికి సంబంధించిన కొన్ని అర్హతలు, కొన్ని విధి విధానాలు కూడా ప్రవేశపెట్టారనమాట. ఎందుకంటే గతంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా చాలా మరి ఈ పథకం అనేది చాలా అనర్హతలు అనర్హత ఉన్న వారికి కూడా ఈ డబ్బులు అనేవి తీసుకున్నారని చెప్పి దీనిపైన చాలా ఆరోపణలు అయితే రావడం జరిగిందనమాట. కాబట్టి ఈసారి మాత్రం ఈ పథకం దుర్వినియోగం కాకుండా అర్హత గల ప్రతి రైతుకి కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లోకి వెయ్యాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన విధి విధానాలను కలెక్టర్ సమావేశంలో మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీనికి సంబంధించిన విధి విధానాల్ని తొందరగా ప్రవేశపెట్టి మనకి ఏప్రిల్ ఎండింగ్ కల్లా ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా పూర్తి చేసేసి మే నెలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి డబ్బులు అనేవి వేయాలి అని చెప్పి ఆ నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి కొత్తగా ప్రవేశపెట్టిన అర్హతలు ఏంటి, మరి వీటి వివరాలను వివరంగా తెలుసుకోవాలంటే కనుక వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. మళ్ళీ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అన్నదాత సుఖీభవ పథకం రెండు వేల ఇరవై ఐదును మరింత బలోపేతం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సాగుతున్న ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఆర్థిక సహాయం అందించనున్నారు పవన్ అందించనున్నారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ పథకాన్ని మరింత సమర్థవంతంగా అమలు చేయడానికి పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందండి. రైతులకు ఆర్థిక సహాయంగా నేరుగా పదిహేను వేల వరకు అకౌంట్లలో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. పంట నష్టం ఎదురైన రైతులకు అత్యవసర సాయంగా అదనపు నిధులు మంజూరు కూడా చేయడం జరుగుతుందండి. ఉపాధి హామీ పథకం ద్వారా నీటి తొట్టెల నిర్మాణం, పశు సంపదకు తాగునీరు, పన్నెండు వేల ఐదు వందల నీటి తొట్టెల నిర్మాణం, దీనికి సంబంధించి యాభై ఆరు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రూపాయలను కూడా మంజూరు చేయడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి రైతన్నులు ఎంతగానో ఎదురు చూడడం ఉండడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పథకాన్ని మరి మే నెలలో కం కంప్లీట్గా పథకాన్ని పూర్తి చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. దీనికి సంబంధించిన అర్హతలు, విధి విధానాలను కూడా ఖరారు చేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అన్నదాత సుఖీభవ పథకంను తీసుకురావడం జరిగిందండి. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో అర్హత గల ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఇరవై వేల రూపాయల ద్వారా రైతుల యొక్క పెట్టుబడి ఖర్చులను తగ్గించడం, పంటల విక్రయానికి విక్రయాన్ని సులభతరం చేసే విధానాలు అమలు చేయడం ప్రధాన లక్ష్యంగా గవర్నమెంట్ తీసుకుందనమాట. ఈ పథకం ద్వారా రైతులకు పెట్టుబడికి కావాల్సిన మొత్తాన్ని కూడా ప్రభుత్వం డైరెక్ట్గా డీబీటీ విధానం ద్వారా నేరుగా బ్యాంకుల్లో అయితే జమ చేయడం జరుగుతుందండి. దీనివల్ల రైతులు ఆర్థికంగా నష్టపోకుండా పంటలు వేసే నాటికి అవసరమైన పెట్టుబడి సాయం అందించబడుతుంది. వ్యవసాయ ఉత్పత్తులను మెరుగుపరిచి దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో పోటీ శక్తి పెంచడం, రైతులకు రుణభారాన్ని తగ్గించడం ఈ యొక్క పథకం యొక్క ముఖ్య లక్ష్యం అన్నమాట. వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధర కల్పించడంలో ప్రభుత్వం కూడా భాగస్వామ్యాన్ని ఇస్తుందని చెప్పి చెప్పడం జరిగిందండి. అన్నదాత సుఖీభవ పథకానికి కావాల్సిన అర్హతలు మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక రైతులకి కనీసం పద్దెనిమిది సంవత్సరములు నిండి ఉండాలండి. దీంతో పాటుగా వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తూ ఉన్న రైతులై ఉండాలన్నమాట. ఈ పథకం కింద రైతులకు వారి భూమి వివరాల ఆధారంగా ఆర్థిక సహాయం అందించబడుతుంది. భూమి వివరాలను రైతులు తప్పనిసరిగా నమోదు చేయాలండి. కౌలు రైతులకు కూడా ఈ పథకం ద్వారా ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయం అందించబడుతుంది. పథకంలో సాయం పొంద సాయం పొందిన వారికి నేరుగా బ్యాంక్ యొక్క ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి రైతులు తమ యొక్క ఆధార్ కార్డు నెంబర్ను బ్యాంకు ఖాతాతో అనుసంధానం చేసుకోవాలండి. తర్వాత యొక్క బ్యాంకు ఖాతాకి మరి ఈకేవైసీ కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేవి మీ యొక్క అకౌంట్లోకి జమ చేయబడతాయి. ప్రతి రైతు కుటుంబానికి కూడా ఇరవై వేల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందిస్తారండి. రైతులకు ఈ సాయం నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలో జమ అయితే అవుతుందన్నమాట. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బుల్ని మూడు విడతలుగా జమ చేయాలని చెప్పి చూస్తుందండి. రైతులు ఆర్థిక సహాయం సాధించడానికి అర్హత పొందిన పంటల జాబితాను కూడా ప్రభుత్వం విడుదల చేస్తుంది. అంటే మనకి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర కేంద్రం నుంచి మనకి పిఎం కిసాన్ ద్వారా మూడు విడతల ద్వారా డబ్బులు వస్తున్నాయి కాబట్టి మరి మనకి ఇరవై విడత మే నెలలో విడుదల చేయాలని చెప్పి సీఎం పిఎం మోదీ గారు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఎప్పుడైతే ఇరవై విడత డబ్బులు రిలీజ్ అవుతాయో అదే టైంకి మరి అన్నదాత సుఖీభవ డబ్బులు మొదటి విడతగా ఐదు వేల రూపాయలు వేస్తామని చెప్పి చెప్పడం అయితే చెప్పిందనమాట. మరి ఈ యొక్క పథకాన్ని మీకు గ్రామ సచివాలయాల్లో అప్లై చేసుకోవచ్చండి. రైతులు మీ యొక్క గ్రామ సచివాలయాల్లో మీ యొక్క వివరాలు నమోదు చేసుకోవాలి. పంట పండించే రైతులు, పట్టా రైతులు యొక్క పథకానికి అర్హులు అనమాట. రైతులు నమోదు చేసుకున్న వివరాలను అధికారులు కూడా పరిశీలిస్తారన్నమాట. భూమి యొక్క చట్టపరమైన జా డాక్యుమెంట్లను కూడా నిర్ధారించడం జరుగుతుందండి. ఒకసారి నమోదు పూర్తి అయిన తర్వాత రైతుల యొక్క ఖాతాల్లోకి నేరుగా డబ్బు అనేది జమ అవుతుంది. అంటే మీకు మీరు ఒకసారి మీరు దీనికి దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ యొక్క అప్లికేషన్లు అన్నీ కూడా మరి వారు పరిశీలించడం జరుగుతుందండి. మీకు పూర్తిగా అర్హత ఉన్నట్టయితే కనుక దానికి చక్కగా మరి మీకు లిస్టులోకి మీ పేరైతే జమ అయిపోతుంది. తర్వాత డబ్బులు నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. రైతు కుటుంబాలకు ఆర్థిక సహాయం ఈ పథకం కింద ప్రభుత్వం రైతు కుటుంబాలకు పెట్టుబడి సాయంగా ఆర్థిక సహాయం అందిస్తుంది. సాయం అందుకోవాలంటే రైతు యొక్క ఆధార్ మరియు బ్యాంకు ఖాతా తప్పనిసరిగా ఉండాలండి. పథకానికి సంబంధించిన సమాచారం మరియు డబ్బు జమ పరిస్థితిని రైతులు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడే మీరు ఈ వెబ్సైట్ ఒకటి ఉంటుందండి, వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా రైతులు మీ యొక్క పంటకి ఇన్సూరెన్స్ కూడా చేయించుకుంటే కనుక మీ యొక్క పంట నష్టపోకుండా నష్టపోయినప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు ఈ డబ్బులు అనేవి అందించబడతాయి. ఓకే ఫ్రెండ్స్, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కౌలు రైతులు, అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న రైతులు మరి మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతోటి మీ యొక్క సచివాలయంలో కానీ రైతు భరోసా కేంద్రంలో కానీ అప్లై చేసుకోండి. మే మొదటి వారంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో వేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఓకే అండి, ఇదండి వాళ్ళ వీడియో. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం అండి. అంతవరకు సెలవు, నమస్తే.